హాయ్ అండి, అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైన నేటికి ఎక్కడ కూడా ఆడపడుచులు ఉద్యోగాలు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. స్వాతంత్ర దినోత్సవం వచ్చిన రోజు జెండా ఎగరేయడం, స్వాతంత్ర దినోత్సవం రోజు స్వాతంత్రం వచ్చిందని చెప్పుకోవడం తప్ప స్వాతంత్ర్యమే రాని ఈ భారతదేశంలో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నందుకు సిగ్గుపడుతూ జరుపుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది కనుక అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారిని ఉపాధి కల్పిస్తామని, యువతకి ఉద్యోగాలు కల్పిస్తామని అధికారాల్లోకి వస్తున్నటువంటి కొంతమంది నాయకులు అవినీతే పరమావధిగా చేసుకొని దోచుకోవడం తప్ప స్వాతంత్ర్యం వచ్చింది వచ్చింది అని మనం చెప్పుకోవడం తప్ప మనకి ఎక్కడొచ్చింది స్వాతంత్రం? ఒక ఆడపడుచు ఒక దగ్గర ఉద్యోగం చేస్తే ఆవిడిని వంకర చూపులు చూసి ఆవిడిని ఏదో రకంగా లోబరుచుకోవాలని ప్రయత్నాలు చేసే ఎంతోమంది నాయకులకు ఆ వారి దుస్థితిని చెప్పుకోలేని పరిస్థితిలో వారి ఉద్యోగం కాపాడుకోవడం కోసం తల వంచి కొంతమంది లొంగితే కొంతమంది ఎదిరించే ఈ సమాజంలో ఎక్కడ వచ్చింది ఆడపడుచులకు స్వాతంత్రం? యువతకు ఉపాధి లేని మన దేశంలో వారికి ఎక్కడొచ్చింది స్వాతంత్రం? అవినీతి లక్ష్యంగా దోచుకోవడం తప్ప అభివృద్ధిపై దృష్టి లేని రాజకీయంతో ఎక్కడొచ్చింది స్వాతంత్రం? స్వాతంత్రం వచ్చింది వచ్చింది అని చెప్పుకోవడం తప్ప నిజమైన స్వాతంత్రం వచ్చిందా అని మరొక్కసారి అడుగుతూ అందరికీ అందరిలాగానే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను సనపల సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం.